వివాదాస్పద సెలబ్రిటీ అస్ట్రాలజర్గా పేరు తెచ్చుకున్న వేణుస్వామి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తనకు తాను సెలబ్రిటీ అస్ట్రాలజర్గా చెప్పుకునే వేణుస్వామి దగ్గరికి హీరోయిన్లు కూడా వెళ్తూ ఉంటారు. అప్పుడప్పుడు వారి ఫోటోలను కూడా ఆయన సోషల్ మీడియా షేర్ చేస్తూ తన పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటాడు. అయితే తాజాగా ఆయన ఘోర పరాభవం ఎదురైంది. కామాఖ్య ఆలయ సిబ్బంది ఆయనను గుడిలోకి రానివ్వకుండా బయటికి గెంటి వేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. నిజానికి అస్సాం రాజధాని డిస్పూర్ సమీపంలో ఉన్న గౌహతి శక్తిపీఠాలలో ఒకటైన కామాఖ్య అమ్మవారి ఆలయం ఉంది. అక్కడ తాంత్రిక పూజలు జరిపిస్తూ ఉంటానని గతంలో వేణుస్వామి పలు సందర్భాలలో చెప్పుకొచ్చారు. అయితే లక్షలలో అక్కడ పూజలు ఉంటాయని సోషల్ మీడియాలో ఆయన విపరీతంగా ప్రచారం చేశారు. ఇదే విషయాన్ని ఓ టీవీ ఛానల్ కామాఖ్య ఆలయ దృష్టికి తీసుకువెళ్తున్నట్లు తెలుస్తుంది. దీంతో వారు వేణుస్వామి మీద చర్యలు తీసుకుంటామని గతంలోనూ ప్రకటించారు. ఇక ఇప్పుడు బహుశా దాని ఎఫెక్ట్ వల్లనేమో ఆయన బయటికి గెంటి వేసి ఉంటారని అంటున్నారు. అయితే ఈ విషయం మీద వేణుస్వామి ఇప్పటివరకు స్పందించలేదు.
हैदराबाद में जाके इधर आके सेक्स करना है। अरे कहाँ बोला है वीडियो कहाँ है जय किशन भैया? कल और दस लाख रुपया पूछा ना हो। गलत तुमने बोली नहीं देगा इधर आपको पता है अंदर क्या है? Do you know what is there? What you what what is there? Do you know what is Murti of Mata? Do you know? Do you puja? माता मांगे कितना कितना को भाईगा जानता है इधर से? How how many fraud? No no how many how many how many fraud how many fraud people I have get out? How many fraud people I have get out? You know. Don't do. Do be always be true. Don't say here sex करना ऐसे मत करो। YouTube पे लिया क्या बोला क्या बोला मुझे दिखाया। मत करो, आराम से करो, प्रेम से करो।
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.